చాలా బాగుందండి. అసలు మామిడికాయలు ఈ టైంలో లేత మామిడికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఈ టైంలో ఒక్కసారి చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయండి. కొంచెం ఒగురుగా పుల్లగా ఉంటాయి. మనకి అంటు మామిడికాయలు అయితే బెటర్ అండి, చాలా బాగుంటాయి. సో సూపర్గా వచ్చిందనమాట. నమస్తే అండి, నేను మీ సునీత, Suni tvకి స్వాగతం. ఈరోజు మామిడికాయ పులిహోర చేస్తున్నాను. సో వాటిల్లోకి ఇంగ్రీడియంట్స్ చూద్దాం. అండ్ లేత మామిడికాయలు 2. మీరు కనుక అరకిలో అన్నానికైతే 2 పడతాయండి. పావు కిలోకైతే ఒక కాయ సరిపోతుందనమాట, మీడియం కాయలు. అలాగే వేరుశెనగపప్పు, జీడిపప్పు 2 2 స్పూన్లు తీసుకోండి. పచ్చిమిర్చిని మజ్జికి చీల్చి ఒక 3-4 తీసుకోండి. అలాగే కరివేపాకు లేత రెమ్మలు ఒక 3 తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, పోపు దినుసులు అండ్ నెయ్యి 2 స్పూన్లు, పసుపు. మామిడికాయని తురుము పట్టి పెట్టుకోండి, మిక్సీకి వేస్తే బాగోదు. అన్నం కూడా ముందుగా ఉడికించి పెట్టుకున్నట్టయితే మనకి చాలా ఈజీ ప్రాసెస్ అవుతుంది అనమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని మనం 2 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు నెయ్యి వేడెక్కక, ఒకవేళ మీకు నెయ్యి అంటే ఇష్టం లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చండి ఈ ప్లేస్లో, ఏదైనా బాగుంటుంది అనమాట. కాకపోతే నెయ్యితోటి ఇంకొంచెం రుచి పెరుగుతుంది. ముందుగా వేరుశెనగపప్పు వేయించి పెట్టుకోండి. వేరుశెనగపప్పు కొంతమందికి ఇష్టం ఉండదండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి వేరుశెనగపప్పు. ఓన్లీ జీడిపప్పు వేసుకోవచ్చు అనమాట. వేరుశెనగపప్పు నీట్గా బాగా వేయించుకోవాలండి, అప్పుడే బాగుంటుంది అన్నమాట టేస్ట్. లేకపోతే అదొక పచ్చి పచ్చిగా బాగోవు వేరుశెనగపప్పు. కాబట్టి కాస్త బాగా మంచిగా వేయించుకోండి. అలాగే ఇప్పుడు జీడిపప్పు కూడా వేయించి పెట్టుకుందాం. లైట్గా వేయించి ముందుగా ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందామండి. తర్వాత పోపు దినుసులు వేసుకుంటే బాగుంటాయి. ఇవేంటంటే ముందుగా వేస్తే మెత్తపడతాయి కాబట్టి వేయించి పక్కన పెట్టుకుంటే లాస్ట్లో గార్నిష్ చేసుకోవచ్చు. ఇప్పుడు తిరుగుమాత గింజలు వేసుకుందామండి. పచ్చెనగపప్పు 1 స్పూను, ఆవాలు 1 స్పూను, జీలకర్ర అర స్పూను అండ్ కొంచెం మినప్పప్పు అర స్పూను వేసుకోవచ్చండి. మనం పచ్చిశనగపప్పు ఇంకొంచెం పెంచుకోవచ్చు. ఏంటంటే మీకు వేరుశనగపప్పు స్కిప్ చేసైనా పచ్చెనగపప్పు ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక 3-4 ఎండుమిర్చి, పచ్చిమిర్చిని కూడా వేయించుకోండి. అవి లైట్గా ఈ నెయ్యిలో వేయడం వల్ల అదొక మంచి ఘాటు వస్తుందండి, బాగుంటుంది పులిహోరలో పచ్చిమిర్చి. సో కరివేపాకు వేద్దామండి. లేత రెమ్మలు వేసుకోండి, ఆ ఫ్లేవర్ బాగా ఉండి చాలా బాగుంటుంది. కొంచెం మూత అడ్డం పెట్టుకోండి. కరివేపాకు వేసినప్పుడు ఆ చిటికలు ఎగిరి పడుతుంటాయి కాబట్టి సో లైట్గా వేగాయండి. వేగాక ఇప్పుడు మనం తురుము పెట్టుకున్నటువంటి మామిడికాయను కూడా వేసుకుందామండి. మిక్సీకి కూడా వేసుకోవచ్చండి, కానీ ఇంత టేస్ట్ రాదనమాట. మనం తురుము పెట్టుకున్నప్పుడు ఆ ఫ్లేవర్ అలాగే ఉంటుంది. మిక్సీలో వేస్తే ఆ హీట్కి మనకి రుచి తగ్గుతుంది అనమాట. ఆ నీరు కూడా ఉండదండి మనకి. అందువల్ల మనకి ఎట్టైనా టేస్ట్ చాలా తగ్గుతుంది. ఎక్కువ శాతం తురుముకునేది చూడండి. అలాగే పసుపు వేసుకుందామండి. పసుపు కూడా మరీ ఎక్కువగా పచ్చగా కలిపేసుకోకుండా కొంచెం లైట్గా వేసుకోండి. మామిడికాయ పులిహోర కల్లా లైట్గా వేసుకుంటే పులిహోర చూడడానికి కలరు లైట్ ఎల్లో భలే ఉంటాయి. సో తినడానికి కూడా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. కొంచెం చాలకపోయినా కూడా మనం పులిహోర కలిపేటప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట. నాకు చిన్న స్పూన్ తోటి 1.5 స్పూన్ పట్టింది సాల్టు. సో అవి బాగా వేయించినాక మనం ఉడకబెట్టి పెట్టుకున్న అన్నం కూడా కలుపుకొని వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక పావు కేజీ క్వాంటిటీనే చేస్తున్నానండి. మనం కొంచెము ఆ మామిడికాయ వేపు పెట్టుకున్నటువంటి తురుముని కూడా పక్కన తీసి పెట్టుకొని అన్నం కొంచెం కలుపుకోవాలన్నా కూడా రుచి చూస్తూ కలుపుకోవచ్చండి. నాకైతే మా మీడియం సైజు మామిడికాయ ఒక కాయ సరిపోయిందండి. దానిలోకి వచ్చేసి నేను పులుపు బాగానే తింటాను, అయినా కూడా అంత ఎక్కువేం కాలేదు, చాలా బాగా వచ్చిందనమాట. సూపర్గా అద్రిపోయే టేస్ట్ వచ్చిందండి. తప్పనిసరిగా ఈ సీజన్లో లేత మామిడికాయలతోటి తప్పనిసరిగా చేసుకోండి. ప్లీజ్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి అండి. మినిమం చూస్తున్నారు కదా, లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఒక్క లైక్ చేయండి.
సో చూడండి, మొత్తం అలా కలిపెట్టేసుకొని ఇప్పుడు లాస్ట్లో వేరుశనగపప్పు అండ్ జీడిపప్పు వేసుకుందామండి. చాలామందికి వేరుశనగపప్పు అంటే ఇష్టం ఉండదండి, తప్పనిసరిగా స్కిప్ చేసేయచ్చు వేరుశనగపప్పు, అందరికీ నచ్చదనమాట ఆ టేస్ట్ వచ్చేసి కాబట్టి. సో చూడండి, సూపర్గా వచ్చింది. కలర్ కూడా మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానండి, నాకు రియల్గా చూస్తే కలరు అసలు చాలా బాగా వచ్చిందనమాట. తింటున్నా కూడా టేస్ట్ కూడా అంతే చక్కగా ఉంది. మనకి సంవత్సరానికి ఒక్కసారే దొరుకుతాయి కాబట్టి తప్పనిసరిగా చేసుకోండి. ఇది మాత్రం మళ్ళీ సంవత్సరం మనకి లేత మామిడికాయలు ఎప్పుడు దొరుకుతాయా అని ఎదురు చూసేట్టుంటుంది. చూడండి, అలా మామిడికాయలు కూడా చూడండి లేతగా, టెంక కూడా కట్టలేదనమాట. ఓకే అండి, thank you so much for watching.